నవరత్నాల పేరుతో వైసీపీ ప్రజల్ని మోసం చేసిందన్నారు ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి Datla Buchi Raju. ఈసారి ముమ్మిడివరంలో గెలుపు కూటమిదని ధీమా వ్యక్తం చేశారు ఆయన. ఎన్నికల్లో వైసీపీకి ఓటమి తప్పదని, కూటమి అధికారంలోకి వస్తుందంటున్న దాట్ల బుచ్చిరాజుతో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రక్రియ మొదలైన నేపథ్యంలో నామినేషన్లు వివిధ జిల్లాల్లో, వివిధ నియోజకవర్గాలు కూడా ఇప్పటికే అభ్యర్థులైతే వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఏవైతే ముమ్మిడివరం నియోజకవర్గం సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి ఎవరైతే దాట్ల బుచ్చిరాజుగా ఒక జనసంద్రోహంతో మీరు నామినేషన్ వేస్తారు. అయితే ఈసారి చూస్తే ఏ రకంగా ఉండబోతుంది?
అదేవిధంగా గత నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ ఎన్నికల సందర్భంగా మీ ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసాం. మరి ఏ గ్రామం వెళ్ళినా మాకు బ్రహ్మాండమైన ఆదరణ, స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే 2014లో నేను ఎమ్మెల్యేగా చేశాను కాబట్టి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన ముమ్మిడివరం నియోజకవర్గానికి ప్రజలందరూ కూడా 29,500 ఓట్లతో నన్ను నెగ్గించారు ఆ రోజు. అదేవిధంగా నేను కూడా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున గ్రామంలో కావాల్సిన, పంచాయతీల్లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసాం. ఎందుకంటే వీధి వీధికి సిమెంట్ రోడ్డు వేసాం. మరి ప్రతి వీధికి ఫుల్గా ఎల్ఈడి లైట్ పెట్టాం. ఇంటింటికి వ్యక్తిగత మరుగుదొడ్డి ఇచ్చాం. హౌస్ కట్టుకున్నాడు హౌస్ ఇచ్చాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం. మరి అనేక కార్యక్రమాలు ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా చాలామందికి లోన్లు ఇచ్చాం. ఏదైతే 5 సంవత్సరాల్లో నేను సుమారు 1,50,000 మందికి మా ప్రభుత్వం నుంచి ఏదో విధంగా లబ్ధి చేకూర్చాం. అదంతా కూడా ఈరోజు నాకు ఇక గత 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్న ఫెయిల్యూర్స్ అన్నీ కూడా మరి ప్రజలే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన నవరత్నాలు అనే పేరుతో ఏదో పెన్షన్ 3,000 ఇస్తానని చెప్పి లాస్ట్ 3 నెలలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేమైతే మరి 200 రూపాయల పెన్షన్ 1000 చేసి వెంటనే 2,000 చేసాం. మేము వస్తే 3,000 ఇస్తా అన్నాం. అదేవిధంగా ఇతను ఏంటంటే మోసం చేశాడు, పెన్షన్లో కూడా మోసం చేశాడు. మరి మద్యపాన నిషేధం చేస్తాడు. ఇవాళ మద్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని డిస్టిలరీలు కూడా అతనే లీజు తీసుకుని నాసిరకం మద్యం తయారు చేసి ఇవాళ ప్రజలు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మద్యం అంతా కూడా అతనే తాగేసాడు తప్ప ఎక్కడ ఈ రాష్ట్రానికి ఎక్కడ ఒక రూపాయి కూడా ఇన్కమ్ లేకుండా మొత్తం అంతా మద్యంలో అతనే దోసుకున్నాడు.
సో ప్రధానంగా చూసుకుంటే ఏవైతే మీరు అంటే గతంలో అంటే 2014లో ఏవైతే టీడీపీ చేసిన అభివృద్ధి చూసి మాకు ఓట్లేస్తారు, అలాగే ఏవైతే సూపర్ 6 పథకాలు కూడా మీకు ఉపయోగపడతాయని చెప్పి మీరు చెప్తున్నారు. అయితే ఏవైతే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వారు చెప్పిన మాటలన్నీ అవాస్తవం. అయితే ఏవైతే వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, వారి సంక్షేమం మాకు వెన్నంటే ఉంటారు, మా ప్రజలు మాకే పట్టం కడతారని చెప్పి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పొన్నాడ సతీష్ కుమార్ ధీమా వ్యక్తం చేస్తారు, దాన్ని ఏమంటారు?
పొన్నాడ సతీష్ కుమార్ ధీమా వ్యక్తం చేయడానికి 10 సంవత్సరాలు పరిపాలించాడు మా పొన్నాడ సతీష్ కుమార్ ఈ కాన్స్టిట్యున్సీలో. ఎక్కడ చేసాడు? ఎక్కడ ఒక రోడ్డు వేసింది లేదు. ఏదైతే తీర ప్రాంత గ్రామాలున్నాయి, మత్స్యకార గ్రామాలు, అగ్నికుల క్షత్రియ గ్రామాలున్నాయో రాష్ట్రంలో ఉన్న అత్యధికంగా 11 సైక్లోన్ షెల్టర్లు నేను ఉండగా కట్టాను, మా 5 సంవత్సరాలు కట్టాం. ఆ గ్రామాలకు అన్నిటికీ అప్రోచ్ రోడ్లు అనేవి మేమే వేసాం. మంచినీటి సౌకర్యం కూడా మేమే, ఏదైతే గాడిమొగలో మరి గాడిమొగకు సంబంధించి మిగిలిన హ్యామ్లెట్స్ అన్నిటికీ వాటర్ ట్యాంకులు కట్టి మంచినీళ్ళు ఇచ్చింది మేము. అదేవిధంగా భైరవపాలెంలో కూడా ఉన్న ప్రాజెక్ట్ కూడా వాటర్ ప్రాజెక్ట్ మేము రెన్యువేట్ చేసి అన్నిటికీ 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా బలుసుతిప్పలో కూడా ప్రాజెక్ట్ కట్టి 2 కోట్లతో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా చిన్నబొడ్డు వెంకటాపురం, పెద్ద వెంకటాపురం అక్కడ కూడా ప్రాజెక్టు మరి ఆధునీకరణ చేసి అక్కడ కూడా మంచినీళ్ళు ఇచ్చాం తప్ప ఇతను వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల నుంచి అగ్నికుల క్షత్రియులు ఏ విధమైన డెవలప్మెంట్ చేయలేదు. కేవలం ఏదైతే జిఎస్పీసీని ఓఎన్జీసీ టేక్ ఓవర్ చేసిందో ఆ టైంలో వేట ఆపారు కాబట్టి ఆ వేట టైంలో 2 సంవత్సరాలకి కాంపన్సేషన్ ఇచ్చారు వాళ్ళు. ఆ కాంపన్సేషన్ ఈ ప్రభుత్వం ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళ చేతుల మీద ఇచ్చారు తప్ప అది ఓన్లీ ఓఎన్జీసీ డబ్బులే, గవర్నమెంట్ నుంచి తెచ్చిన డబ్బులు ఏం కాదు. అక్కడ గవర్నమెంట్ నుంచి తెచ్చి ఏ విధమైన డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి ఆ మత్స్యకార సోదరులు మీ అందరూ కూడా చూస్తున్నారు న్యూస్లో. ఈ 15-45 రోజుల నుంచి కూడా ఏ గ్రామం వెళ్ళినా మాకు డైలీ కూడా 200 నుంచి 300 మంది జాయిన్ అవుతున్నారు. ఇవాళ ఒక్క తెలుగుదేశం పార్టీని ఒక్క వ్యక్తి కూడా అతను జాయిన్ అవ్వడం లేడు. ఇవాళ సుమారు 7-8 వేల మంది మాకు ఇప్పుడు వైసీపీ నుంచి మా పార్టీలో జాయిన్ అయ్యారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే మత్స్యకార సామాజిక వర్గం సంబంధించి ఇక్కడున్న ముమ్మిడివరం నియోజకవర్గంలో సుమారు 1,75,000 ఓట్లు ఉంటాయి. అయితే ఒక పక్క మత్స్యకారులు, బీసీలు అంటే వీళ్ళందరూ వెన్నంటే ఉన్నాం, వారికి న్యాయం చేశాము. కావున ఏవైతే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా మాకే పట్టం కడతారు, అలాగే ఖచ్చితంగా పట్టం కడతారు. మరోపక్క చూసుకుంటే ఏవైతే జనసేన నుంచి వచ్చిన పితాని బాలకృష్ణ మా పార్టీలోకి వచ్చారు. అయితే టీడీపీ జనసేన కూటమి వారికి ఎంతో మోసం చేశారు, అందుకే ఖచ్చితంగా పట్టం మాకే కడతారని చెప్పి వారు ధీమా వ్యక్తం. దాన్ని ఏమంటారు
కూడా మోసం అతనే చేసాడు మోసం. ఏదైతే వైఎస్ఆర్ పార్టీలో ఉండగా వైఎస్ఆర్ పార్టీలో టికెట్ ఇవ్వలేదని వాళ్ళ నానా బూతులు తిట్టాడు జగన్మోహన్ రెడ్డిని. మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చాడు, నా మీద పోటీ చేశాడు, 33,400 ఓట్లు వచ్చినాయి. మళ్ళీ పొత్తులో భాగంగా అతను ట్రై చేశాడు, అతను సీట్ ఇవ్వలేదు, నాకు ఇచ్చారు. పొత్తులో భాగంగా ఒక 10 రోజులు 15 రోజులు కేడర్ని అందరినీ డిస్టర్బ్ చేసి అటు పోయాడు ఏదో ప్యాకేజీకి, అంతే తప్ప ఆడు కూడా వెళ్ళింది కాపు సామాజిక వర్గం నుంచి ఏదో ఒక్కడు కూడా వెళ్ళలేదు. చెట్టుపల్లి సామాజిక వర్గం నుంచి నలుగురు ఐదుగురు వెళ్ళారు ఏదో వాళ్ళు, అంతే తప్ప ఎక్కడా కూడా అతనితో వెళ్ళిన వాళ్ళు ఒక 50 మంది ఉంటారు తప్ప మిగిలిన వాళ్ళు వైసీపీ కేడర్ వచ్చారు ఆ రోజు మీటింగ్లో కూడా 200-300 మంది తప్ప అతను కూడా ఎటువంటి కేడర్ వెళ్ళలేదు. కేడర్ అంతా మాతో ఉన్నారు. వారందరూ కూడా పెద్ద మీటింగ్ పెట్టి 5,000 మందితో మరి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అనేక రకమైన డిస్కషన్లు చేసి అందరూ కూడా పెద్ద ఎత్తున మాకు మద్దతు తెలిపారు జనసేన నాయకులందరూ కూడా. మరి తప్పనిసరిగా మాకైతే జనసేన నుంచి అయితే మేజర్ 90% కన్వర్షన్ మాకు ఉంటుంది, దాంట్లో డోకా లేదు.
సార్? ఓవరాల్ చూసుకుంటే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థిగా మీరున్నారు, వైసీపీకి సంబంధించి పొన్నాడ సతీష్ కుమార్ అంటే మీరిద్దరూ కూడా బరిలో హోరాహోరీగా ఒక ప్రచారం చేసుకెళ్తున్నారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మీ గెలుపు ఏ రకంగా ఉండబోతుంది? ఒకవేళ మెజార్టీ ఎంతవరకు ఉండబోతుంది? మీరు గెలిస్తే ఇక్కడ స్థానిక ప్రజలకి మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటి?
నేను ఎన్నికలు అయితే 2014లో నాకు 29,500 మెజార్టీతో నెగ్గాను. పొన్నాడ సతీష్ కుమార్ ఫస్ట్ ఎలక్షన్లో 2009లో 1950 ఓట్లతో నెగ్గాడు. అప్పుడు చిరంజీవి గారు రావడం వల్ల అక్కడ 30,000 ఓట్లు విడిపోవడం వల్ల నెగ్గాడు అతను. మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేయడం వల్ల 5,400 ఓట్లతో నెగ్గాడు అతను. ఈరోజు జనసేనకి వెళ్ళడం వల్ల మాకు 40 నుంచి 50 వేల ఓట్లు షేర్ బ్యాంక్, ఓట్ బ్యాంక్ ఉంది జనసేనకి. అదంతా 90% మాకు పడుతుంది. ఈ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత. మా నియోజకవర్గంలో ఒక హౌస్ సైట్లు కొన్నా దాంట్లో కమిషను, ఒక లేఅవుట్ ఎత్తే అతనికి 5 నుంచి 10 లక్షలు ఇవ్వాలి ఎకరానికి. అలాగే అనేక రకాలుగా ఇసుక దోపిడీ, మద్యం అయితే మద్యం యానం నుంచి తెచ్చి మరి తీర ప్రాంత గ్రామాల్లో 100 రూపాయలు ఎక్స్ట్రా వేసి నిబ్బులకి పాటలు పెట్టని చమ్మించి వందల కోట్లు దోసుకున్నాడని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసు. 2014 నుంచి 19 వరకు నేను ఒక రూపాయి ఆశించకుండా పెద్ద ఎత్తున బాలయోగి గారు, బత్తిన సుబ్బారావు గారు తర్వాత అత్యధిక నిధులు తెచ్చి డెవలప్ చేసింది నేను ఈ కాన్స్టిట్యున్సీలో. అది ప్రజల్లో ఉంది. అన్ని కమ్యూనిటీల నుంచి కూడా మాకు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు కాబట్టి మాకు ఎటువంటి డోకా లేదు. తప్పనిసరిగా 2014లో 29,500 వస్తే దానికంటే 5-6 వేలు ఓట్లు ఎక్కువ వచ్చే అవకాశం 35,000 ఓట్లతో నేను నగ్గుతానని చెప్పి ధీమాగా చెప్తాను.
సరే, ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తున్న వ్యవస్థ ఏదైతే వారిని రాజీనామా చేస్తూ ఇక్కడ ఒక కార్యకర్తలుగా వాడుకునే పరిస్థితి కనపడుతుంది. అంటే ముఖ్యంగా ఇక్కడున్న స్థానిక ప్రజలకి వారికి అనుసంధానం ఉంటుంది కాబట్టి వారిని రాజీనామా చేస్తూ వారి కార్యకర్తలుగా వాడుకున్నారు కాబట్టి ఇదంతా ఏమైనా టీడీపీకి ఇబ్బంది పడే అవకాశం ఉందంటారా?
ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా పనిచేశారు. ఆ ప్రభుత్వం అయిపోయింది, నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అదే పద్ధతిలో వాళ్ళు ఇప్పుడు అయితే 50% మాకు సపోర్ట్ చేసేలా ఉన్నారు, 50% వాళ్ళకి సపోర్ట్ చేసేలా ఉన్నారు. రేపు పొద్దున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వారధులుగా ఉంటే మేము వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తాం. అవసరమైతే 10,000 రూపాయలు 5 నుంచి 10,000 చేస్తామని చెప్పాము కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ కూడా ఎట్టి పరిస్థితుల్లో దానివల్ల చెడ్డ ఉండదు. దాన్ని కూడా మేము కూడా ప్రోత్సహిస్తున్నాం కాబట్టి అవసరమైతే మాకు చేయని వాలంటీర్ వ్యవస్థలో మేము కుటుంబ సాధికార సాధనలను వేసుకున్నాం. ఒక 60 ఓట్లకు ఒక్కొక్క సాధికార సారథిని పెట్టాం కాబట్టి వాళ్ళ ద్వారా ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో దాన్ని మెరుగుపరుచుకునే ప్రయత్నం ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి దాంట్లో మేము ముందున్నాం.
అయితే ఓవరాల్గా చూసుకుంటే ఏవైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేపథ్యంలో ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని నమ్మారు. అలాగే సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఖచ్చితంగా నమ్మి మాకే ఓటేస్తారు. అయితే ఏవైతే వైసీపీ చెప్తున్న అభివృద్ధి సంక్షేమం అన్నది ఎక్కడా ఇక్కడున్న స్థానిక ప్రజలకి ఎక్కడా దక్కలేదు. అలాగే వారు ఇచ్చిన పట్టాలు కూడా ఎక్కడా ప్రజలకు అందుబాటులో తెచ్చే పరిస్థితి ఎక్కడ లేదు. అంటే ఏవైతే ఒక పక్క ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పొన్నాడ సతీష్ కుమార్ వారైతే అంటే ప్రతి దాంట్లో కమిషన్ తీసుకుని వారు లబ్ధి పొందారు తప్ప ఇక్కడ ప్రజలను ఎక్కడ లబ్ధి కూర్చే విధంగా ఎక్కడ లేదు. మరోపక్క చూసుకుంటే మత్స్యకార సామాజిక వర్గం సంబంధించి నేను ఉన్నప్పుడే ఇక్కడ సీసీ రోడ్లు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకి ఎంతో అభివృద్ధి చేశానని చెప్పి ఎవరైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి Datla Buchi Raju ధీమా వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Mummidivaram నియోజకవర్గం నుంచి.